హలో అండి, welcome back to NSLV Properties. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈసారి ఇంకొక 2BHK ఫ్లాట్తో అయితే మేము ముందుకు వచ్చేసాము. ఫ్లాట్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు NSLV Properties YouTube channel కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా కూడా కింద ఉన్న కామెంట్ సెక్షన్లో మీరు కనుక కామెంట్ చేస్తే మేమే మీకు రెస్పాండ్ అవుతాము. సరే, ఫ్లాట్ డీటెయిల్స్కి వచ్చేస్తే ఇది ఒక 2BHK east facing flat అండి. మీరు ఇప్పుడు చూస్తున్నదంతా లివింగ్ ఏరియా. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మనకి Chandanagar పీజీఆర్ ఎంక్లేవ్ దగ్గరలో అయితే ఉందండి. అండ్ ఈ ఫ్లాట్ యొక్క ఏరియా వచ్చేస్తే 1400 SFT అండి. మనకి area 1040 SFT and undivided share వచ్చేసి 45.5 స్క్వేర్ యార్డ్స్ అయితే మనకి అన్డివైడెడ్ షేర్ అయితే లభిస్తుంది. అండ్ యాజ్ యూజువల్గా అన్ని 2BHKs లాగా ఇందులో కూడా హాల్, కిచెన్, కిచెన్కి ఒక యూటిలిటీ ఏరియా ఉంది, మనకి డైనింగ్ ఏరియా ఉంది, కామన్ వాష్రూమ్ అయితే మనకి హాల్, కిచెన్, డైనింగ్ అండ్ అన్ని రూమ్స్కి అవైలబుల్గా, యాక్సెసిబుల్గా కామన్ వాష్రూమ్ ఉంది. అండ్ మనకి master bedroom with attached washroom, children bedroom with balcony అయితే అవైలబుల్గా ఉంది. ఈ అపార్ట్మెంట్ వచ్చి మనకి Chandanagar పీజేఆర్ ఎంక్లేవ్ దగ్గరలో అయితే ఉందండి. మీకు క్రీక్స్ ఇంటర్నేషనల్ స్కూల్ కనుక ఐడియా ఉన్నట్లయితే ఆ స్కూల్ నుంచి వెరీ నియర్ బై అయితే ఈ ఫ్లాట్ ఉంది, ఈ అపార్ట్మెంట్ ఉంది. అండ్ ఈ ఫ్లాట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉందండి. ఈ అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా మనకి కమర్షియల్ పర్పస్ కోసం యూస్ చేస్తున్నారు. And first, second floor and remaining floors అన్నీ కూడా మనకి రెసిడెన్షియల్ పర్పస్ కోసం యూస్ చేస్తున్నారు. మీరు రెంటల్ ఇన్కమ్ తెచ్చుకోవడానికి కూడా మీరు ఈ ఫ్లాట్ అనేది బాగా ఉపయోగపడుతుందండి. మంత్లీ 22,000 వరకు మనకి రెంటల్ ఇన్కమ్ అయితే మనకి ఈ ఫ్లాట్ నుంచి అయితే వస్తుంది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్కి రైట్ సైడ్లో అయితే ఉంది. అండ్ మీరు కనుక అబ్జర్వ్ చేసినట్లయితే ప్రతి రూమ్లోనూ మనకి కావాల్సిన విండోస్ అయితే ఉన్నాయండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. అండ్ పెయింట్ కూడా చాలా మంచి ప్రీమియం పెయింట్స్ అయితే యూజ్ చేశారండి. చాలా కలర్ఫుల్గా ఉంది, వైబ్రెంట్గా అయితే మనకి ఫ్లాట్ అయితే ఉంటుంది. అండ్ ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మనకి 12 ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్ అండి. కానీ మీకు ఏ విధంగానూ 10 years, 12 years old apartment అని అలా అనిపించదు. చాలా న్యూలీ కన్స్ట్రక్టెడ్ అపార్ట్మెంట్ లానే ఉంటుందండి. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ అపార్ట్మెంట్లో అన్ని అమ్యూనిటీస్ అయితే మనకు ఉన్నాయండి. లైక్ లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, సీసీ కెమెరా ఉంది, వాచ్మ్యాన్ ఉన్నాడు, జనరేటర్ ఉంది. ఇలాగా అన్ని ఫెసిలిటీస్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ అపార్ట్మెంట్ ముందైతే 60 ఫీట్ రోడ్ అయితే ఉందండి. అండ్ 6 ఫేసింగ్ అపార్ట్మెంట్ అండి ఇదైతే. అన్ని ఫెసిలిటీస్ ఉండడం వల్ల మనకి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అండ్ ఈ అపార్ట్మెంట్ వచ్చి మనకి జస్ట్ ముంబై హైవే నుంచి 600 to 700 meters దూరంలో అయితే ఉంటుంది. అండ్ మీకు కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ కనుక కాల్ చేస్తే ఈ అపార్ట్మెంట్కి సంబంధించిన రిమైనింగ్ ఆల్ డీటెయిల్స్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అది వచ్చేసి మనకి 60 ఫీట్ రోడ్ అండి. మనకి బాల్కనీ నుంచి అయితే వ్యూ అయితే 60 ఫీట్ రోడ్ వ్యూ అయితే ఉంటుంది. అండ్ నియర్ బైలో కూడా చాలా కమర్షియల్ షాప్స్ అయితే మనకు ఉన్నాయండి. అన్ని విధాలుగా కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. సో ఇదండి మనకి 2BHK east facing flat మనకి ఇప్పుడు కొత్తగా సేల్కి అయితే అవైలబుల్గా ఉంది. ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా కూడా కింద కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు ప్రైస్ రిలేటెడ్ డీటెయిల్స్ కూడా ఇస్తారు. చాలా అఫోర్డబుల్ ప్రైస్లోనే మనకి ఈ 2BHK flat చాలా తక్కువ ధరలోనే దొరుకుతుందండి.
మరిన్ని ఫ్లాట్ అప్డేట్స్ అయితే మేము ముందుకి వస్తూ ఉంటాము. బట్ మీరు చేయాల్సింది ఏంటో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. సో that మేము ఏ ఫ్లాట్ వీడియోస్ పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్లో తెలుస్తుంది. Thank you for watching.